అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇందిరమ్మ ఇంటికి ఎంత బిల్ అయింది అని చాలామంది అంటే కామెంట్ చేస్తాను కదండి. అంటే నేను ఇంతకుముందు ప్లింత్ బీమ్ వరకు ఎంత అయింది, ఏది ఎక్కడి వరకు అయింది, ఎంత బిల్ అయింది, దేనికి ఎంత అని ప్రతి ఒక్కటి మీకు వీడియో చేసి పెట్టిన కదండి. మళ్ళీ ఇప్పుడు సజ్జ లెవెల్ గోడల వరకు ఎంత ఖర్చు అయిందని మాత్రం ప్రతి ఒక్కరు అడుగుతాను. ఇది మాత్రం ప్లింత్ బీమ్ వరకు అయిన ఖర్చు అండి. చూసారు కదా ఎంత అయిందో. ఇప్పుడు మాత్రం గోడ లెవెలు అంటే గోడలు స్టార్ట్ చేసినాం కదా, గోడ స్టార్టింగ్ నుంచి మళ్ళీ సజ్జ లెవెల్ అంతా అయ్యే వరకు ఎంత అనేది, మళ్ళీ పిల్లర్స్ పైకి లేవడానికి, ప్లింత్ బీమ్ నుంచి మళ్ళీ పిల్లర్ లేపడానికి ఎంత ఖర్చు అయింది అనేది ప్రతి ఒక్కటి మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ మాత్రం అంటే స్టార్ట్ చేయంగానే పని చేసేరు అంటే చేస్తాం అనేటప్పుడు ఇది మాత్రం ప్లింత్ బీమ్ వరకు అయిన ఖర్చు. ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది చూడండి. ఇది మాత్రం మళ్ళీ గోడల నుంచి స్టార్ట్ అండి. మేస్త్రికి మాత్రం 10,000 ఇచ్చినాం. ఇందులో ఎక్కువ అంటే అంత సామాను ఒకేసారి మనం ఇటుక, సిమెంట్, రాడు అంతా ఒకేసారి తెస్తాం కదండి. ఇక పని చేసిన రోజును బట్టి మాత్రం డైలీ డైలీ వాళ్ళు తీసుకున్నారు. అంటే ఫస్ట్ స్టార్టింగ్ సజ్జ లెవెల్ అయ్యే వరకు ఇంత, గోడలు వేసిన తర్వాత ఇంత, పిల్లర్స్ పోసినాక ఇంత అన్నారు. కానీ ఇక వాళ్ళు చేసిన అంటే 3 డేస్కు, 2 డేస్కు, 1 డే ఇట్లా డైలీ అడుగుతూనే ఉన్నారు. ఇక ఎప్పుడైనా సరే ఇచ్చేస్తే అయిపోద్ది కదని మేము కూడా ఇచ్చేసినాం. చూడండి మీరు, మేస్త్రికి మాత్రం అంటే స్టార్ట్ అయ్యే రోజు మాత్రం అంటే ముందే 10,000 వచ్చి తీసుకున్నాడు. మళ్ళీ దానికి ఒక దొడ్డు కంకర పట్టిందండి. దానికి మాత్రం 5,500 అయింది. అంటే కింద ఇలా ఫ్లోరింగ్ లాగా చేస్తారు కదండి, దానికోసం మాత్రం. మళ్ళీ సిమెంట్ దీనికి 6 బస్తాలు పట్టింది. మళ్ళీ పిల్లర్స్కి 15 సిమెంట్ బస్తాలు పట్టినాయి 9 పిల్లర్లకు. మళ్ళీ మేస్త్రికి 6,000 ఇచ్చినాం. మళ్ళీ దర్వాజాలకు మాత్రం 32,000 అయినాయి. తీసుకొచ్చిన దానికి ఖర్చు 2,000 అయింది. ఓన్లీ ఇవి 4 దర్వాజాలకు మాత్రమేనండి. మళ్ళీ 3,000 మనము దర్వాజా పెట్టే రోజు ఇంటికైనా అంటే సామానుకు అయిన ఖర్చు, అంటే తిండి అంటే మనం భోజనాలు పెడతాం కదండి, వాటికి కాకుండా. అలాగే మళ్ళీ ఒక ఇసుక ట్రిప్ పట్టింది. ముందుగానే ఒక లోడు ట్రాక్టర్ది ఇటుక తెప్పించామండి. మళ్ళీ తర్వాత 3 ట్రాక్టర్లు పట్టేది ఒక చిన్న లారీ ఉంటుంది, దానికి మాత్రం 60,800 అయింది. మొత్తం మేమైతే 60 సిమెంట్ బస్తాలు తీసుకొచ్చినామండి గోడలకు మాత్రం. వీటికి మాత్రం 19,800 అయింది. మళ్ళీ మేస్త్రికి 2,000 ఇచ్చినాం. అంటే ఒకరోజు ఇద్దరు ఇటుక మోయడానికి వచ్చిండ్రు. అలాగే మళ్ళీ పెట్రోల్ది తీసుకున్నారు, పెట్రోల్ కానీ.
ఇక్కడ మాత్రం సజ్జల కోసం రాడ్ తీసుకొచ్చినాం. దానికి మాత్రం ఇంత అయింది. అంటే రాడు అంటే ఓన్లీ రాడుకు మాత్రం 11,500 అయింది. మళ్ళీ తర్వాత ఎంత మేము పేమెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా అయింది. ఇంత సరిపోదు అన్న తర్వాత మళ్ళీ 1000 రూపీస్, అలాగే 950 కూడా మళ్ళీ కొట్టినాం. దీని ఛార్జ్ మళ్ళీ 1000 పడింది, అది రాయలేదు ఇందులో. మళ్ళీ మేస్త్రికి అంటే స్టార్టింగ్ అంటే వాళ్ళు వచ్చిన 3 డేస్కి మళ్ళీ ఇచ్చేసినాం డబ్బులు. మళ్ళీ 10,000 ఇచ్చినాం. మళ్ళీ తడకలు ఒక 5 తెప్పించామండి. మళ్ళీ మేస్త్రికి 3000 ఇచ్చినాం. మళ్ళీ అదే వీక్లో సెకండ్ సారి గోడలప్పుడే మళ్ళీ 10,000 ఇచ్చినాం. మొత్తం మేస్త్రి ఉంటాయండి. మేస్త్రికి మళ్ళీ పెట్రోల్ కని తీసుకున్నారు. మళ్ళీ మేస్త్రికి 3,500, అలాగే మళ్ళీ మేస్త్రి 1000, మళ్ళీ ఒక ఇసుక ట్రిప్ పట్టిందండి. మొత్తం గోడ లెవెలు అలాగే మెట్లకు మొత్తం మాత్రం 2 ఇసుక ట్రిప్పులు పట్టినాయండి. మా సైడ్ మాత్రం ట్రిప్పుకు 700, అంటే మా ఊళ్ళోనే రీచ్ ఉంటుంది. అందుకని మాకు ఓన్లీ మాకు ట్రాక్టర్ ఉంది కాబట్టి మాకు లోడింగ్ ఛార్జీ, డీజిల్ ఛార్జీ మొత్తం 400 అయితే మాకు ఒక ఇటుక ట్రిప్ వచ్చేస్తుంది. చాలామంది ఊర్లలో ఒక్కొక్క ట్రిప్పుకు మాత్రం ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ సీజన్ కాబట్టి 4-5 వేలు నడుస్తుందని మాత్రం ప్రతి ఒక్కరు వీడియోలో చెప్తున్నారు. మాకు మాత్రం ఇది ఒక్కటి మాత్రం తక్కువ పడుతుందండి. అలాగే మళ్ళీ బెండింగ్ వైర్ కావాలన్నారు, అలాగే మొలలు కావాలన్నారు. వీటికి మాత్రం 500-500 1000 రూపీస్ అయింది. మళ్ళీ మేస్త్రికి 7,000 ఇచ్చాము. చూడండి మీరు. మళ్ళీ మేస్త్రికి మళ్ళీ 500 పెట్రోల్కు అంటే పని చేయడానికి వచ్చిన వాళ్ళు మేస్త్రి వాళ్ళు ఇవ్వమని అన్నారు. అన్న వాళ్ళు మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసాం. మళ్ళీ మేస్త్రికి 5,500, మళ్ళీ మేస్త్రికి 4,000. ఇవి కూడా సేమ్ అండి. ఒకసారి 1500 ఇచ్చినాం, మళ్ళీ 500, మళ్ళీ లాస్ట్ గోడల వరకు అంటే సజ్జ లెవెల్ వరకు, మెట్లు సజ్జ లెవెల్ వరకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే స్లాబ్ లెవెల్ వరకు మాత్రం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ 10,000 ఇచ్చాము. మీరు ఒకసారి చూడండి మీరు ఎంత అయిందనేది. ఇక్కడ నుండి ప్రతి ఒక్కటి మీరు చూసుకొని ఎంత అయిందో కామెంట్ చేయండి. బిల్లు మాత్రం అది ఇది కౌంట్ చేసి, ఇది మాత్రం గోడల స్టార్టింగ్ నుండి చేసింది. ఇది మాత్రం ప్లింత్ బీమ్ వరకు అయిన ఖర్చు. అంటే ఇంకా మధ్యలో వాళ్ళకు ఇచ్చేటి అవి ఇవి కాకుండా చూడండి ఇంత మాత్రం అయింది. ఒకసారి చూడండి మీరు ఎంత అయిందో కామెంట్ చేయండి. కౌంట్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదండి మీరు అంటే వీడియో చూస్తాను అని నేను అనుకుంటా. ఇక్కడి వరకు అయితే ఇంత బిల్ అయిందండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంటే మీకు ఏ చిన్న ఒక్క డౌట్ వచ్చినా కూడా ప్రతి ఒక్కటి మీకు నేను వీడియో రూపంలో చేస్తాను. మీకు ఏం చిన్న డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching అండి. మొత్తం మాత్రం కౌంట్ ఎంత అయిందనేది మాత్రం అంటే ఫస్ట్ది ఇది రెండు కౌంట్ చేసి చెప్పండి. Thank you for watching.